భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Voters Day 16th సందర్భంగా శుభాకాంక్షలు. మరియు అందరికీ కూడా మన మైదుకూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఈ మన ఓటర్స్ 100% కవర్ చేయాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో భాగంగా పాల్గొని మాకు అన్ని సక్సెస్ఫుల్గా అన్ని ఓటర్స్ 100% లేకపోయినా కూడా మనకి ఇంకా గ్రామంలో లేని వారు, తర్వాత డెత్ కేసెస్ అన్నీ పోగా కూడా ఒక 90% మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి తెస్తారని అందరి వైపు నుంచి కూడా నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం.